నమస్తే అండి, నేను మీ సుకన్య శేఖర్ని. Welcome to Sukanya's garden. చూస్తున్నారు కదండి, ఇంత అందమైన పూలు, గులాబీ పూలు ఇంత సమ్మర్లో కూడా బాగా పూస్తున్నాయి అంటే మనం ఇచ్చే సాయిల్ కానీ, మెన్యూర్ కానీ, లిక్విడ్స్ కానీ, లేకపోతే మనం కలుపుకున్న సాయిల్ విధానాన్ని బట్టి అండి ఇలా మంచి మంచి గులాబీ పూలు అయితే మనం మన గార్డెన్లో అయితే తీసుకోవచ్చండి. ఈ సండే అయితేనండి నేనైతే నా గార్డెన్లో మంచి వర్క్ అయితే పెట్టుకున్నాను అనమాట పని. ఇది కనిపించేది నల్ల సాయిల్ అండి. ఈ సాయిల్ ఆల్రెడీ మనం వాడేసిన మొక్కల నుంచి తీసుకున్న సాయిల్ అండి. ఈ సాయిల్లోనే ఎండాకులు కానీ, కంపోస్ట్ కానీ, కిచెన్ కంపోస్ట్ కానీ ఇలాగేసి నేను తయారు చేసుకున్న సాయిల్ అండి. నేనైతే పెట్టిన ఈ సీడ్స్ తంపకాయలు అనమాట, తంప చెట్టు. ఆ సీడ్స్ అయితే నాటుకుందామని అయితే మళ్ళీ సాయిల్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, లేయర్గా పద్ధతిలో ఒక లేయర్ సాయిల్, ఒక లేయర్ ఉల్లి పొట్టు అయితే వేసేయడం అయితే జరిగింది. అంతేకాకుండా ఒక లేయర్ వచ్చేసి కిచెన్ కంపోస్ట్ అయితే తీసుకున్నానండి. ఈ లోపల మొక్కలు ఎదుగుతూ ఉంటాయి, ఇది కంపోస్ట్గా కూడా మనకి అయిపోద్దండి. మళ్ళీ ఆ సాయిల్ పైన, ఆ ఉల్లి పొట్టు పైన, సాయిల్ పైన మళ్ళీ ఎండాకులు అయితే వేసానండి. మళ్ళీ ఆ ఎండాకుల మీద కొంచెం ఉల్లి పొట్టు అయితే ఇలాగ వేస్తున్నాను. ఎందుకని అంటారా, ఈ సాయిల్ చాలా బలంగా తయారవుతాయి, మొక్కల గ్రోత్ కూడా బాగా ఉంటుందండి. మన మొక్కల గ్రోత్ని ఇలా పెంచుకుంటూ వెళ్ళిపోతామండి. శేఖర్ గారికి అయితే కొంచెం ఇది వేపపిండి, పొగాకు పొడి కలిపేసి ఇచ్చి కొంచెం మొక్కలకి కొంచెం కొంచెం ఒక స్పూన్ వేయండి అంటే స్పూన్తో కష్టంగా ఉందని జల్లుకుంటూ వెళ్ళి ఈ లోపల నేనైతే మొక్కలన్నీ అయితే రీపాట్ అయితే చేసేస్తున్నానండి. ఈ మొక్కలు ఎదిగే లోపల ఇవంతా మనకి మళ్ళీ ఆ టబ్బులోనే కంపోస్ట్ అయిపోద్ది. మనకి మళ్ళీ కాపు అయిపోయే లోపల ఈ సాయిల్ వచ్చేసి మనకి మంచి నల్ల బంగారం లాగా తయారవుద్దండి. ఎందుకంటే మనం మట్టిని తెచ్చుకునే పని లేకుండా, కొనే పని లేకుండా మన సాయిల్లోనే మనం ఇన్ని రకాలు వేయడం వల్ల మంచి నల్ల మట్టి, నల్ల బంగారం అంటారండి. ఆ విధంగా అయితే నా మొక్కలన్నిటికీ నేను ఇదే పద్ధతి ఫాలో అవుతాను. ఇలాగే చేసుకుంటూ అయితే వెళ్ళిపోతానండి. చూస్తున్నారు సాయిల్ కూడా ఎంత గుల్లగా లూజుగా ఉంది, తీయగానే వచ్చేసినాయి. అయితే ఇప్పుడైతే నేనైతే ఇలాగ రెండిట్లోనైతే నాటేసేసానండి. నాటేసిన తర్వాత వీటికైతే కొంచెం వాటర్ అయితే ఇచ్చేసానండి. ఎందుకని అంటారా, వాటర్ ఇస్తే మొక్కలు ఇబ్బందిగా స్ట్రెస్ గురి కాకోకుండా అయితే చక్కగా వచ్చేస్తాయండి. ఈ ఉల్లి పొట్టులో ఇప్పుడు పెరుగుతున్న ఈ కాయలండి. మన గ్రోత్ వచ్చినప్పుడు అయితే మీకైతే చూపిస్తాను. మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంత ఎండల్లో కూడా ఇంత హెల్దీ అయిన పువ్వుల్ని మనం తీస్తున్నామంటే అది సుకన్య గార్డెన్లోనేనండి.